అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశయులారా, మనలో చాలామంది సహోదరులు సహోదరిమణులు ఒక పని చేస్తూ ఉంటారు. ఆ పని ఏమిటి అంటే, ramzan యొక్క మాసంలో ఎప్పుడైతే నెలవంక కనిపిస్తుందో అప్పటి నుండి కొంతమంది సహోదరులు సహోదరిమణులు ఉపవాసం ఉండడానికి సిద్ధమవుతారు. అదేవిధంగా అల్హమ్దులిల్లాహ్ ramzan యొక్క పండుగ నెలవంక కనిపించే వరకు ఉపవాసాలు ఉంటారు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహు తాలా ప్రతి ఒక్కరి ఉపవాసాలు కూడా అంగీకరించాలి. నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. కానీ కొంతమంది సహోదరులు ఉన్నారు, సహోదరిమణులు ఉన్నారు. వాళ్ళు ఎలా అనుకుంటూ ఉంటారంటే, మేము ramzan యొక్క 15 ఉపవాసాలు ఉంటాము, కొంతమంది మేము ramzan యొక్క ఆఖరి 10 రోజులు ఉపవాసం ఉంటాము, కొంతమంది మేము ramzan యొక్క ఆఖరి 3 రోజులు ఉపవాసం ఉంటాము, దాని వలన మాకు ramzan నెల మొత్తం కూడా ఉపవాసం ఉన్న పుణ్యం లభిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. అల్లాహు తాలా ప్రతి ఒక్కరికి కూడా హిదాయత్ ప్రసాదించాలి. అదేవిధంగా islam గురించి మరింత జ్ఞానం ప్రసాదించాలి. నా ప్రేమల సోదర మహాశయులారా, ఒకవేళ ramzan యొక్క ఆఖరి 3 రోజులు ఉపవాసం ఉంటే 30 రోజుల పుణ్యం ఒకవేళ మీకు వస్తే గనక మిగతా వాళ్ళందరూ కూడా 30 రోజులు ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏమిటి అండి? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఎవరైతే ఒక మాట అంటున్నారో వాళ్ళు ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే islam లో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఎప్పుడైతే ఒక ఫరజ్ ఉపవాసాన్ని మనం వదిలేస్తున్నామో మనం చింతించాలి, మనం సిగ్గుపడాలి. అల్లాహ్ యొక్క ఆజ్ఞ సంవత్సరంలో ఒక్క నెల మాత్రమే ఉన్నది, ఈ ramzan ఉపవాసాలు మేము వదిలేస్తున్నాము అని చెప్పి సిగ్గుపడాలి. అది కాకుండా మీ తప్పుని సరిచేసుకోవడానికి మేము ఆఖరి 3 రోజులు ఉంటే సరిపోతుంది, ఈ నెలంతా కూడా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. నా ప్రేమన సోదర మహాశివులారా, ఒక విషయం గమనించండి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో ఇలా తెలిపారు, ఎవరైతే ramzan యొక్క ఉపవాసంలో ఒక్క ఉపవాసాన్ని గనక వదిలితే, అది ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానివ్వండి, అది తర్వాత మాట, ఒక్క ఉపవాసం గనక వదిలితే వాళ్ళు జీవితకాలమంతా ఉపవాసం ఉన్నా కూడా ramzan నెల ఉపవాసానికి బదులు ఇవ్వలేరు అని చెప్పి ప్రవక్త గారు చెప్తున్నారు. ఈ యొక్క మాటని, ఈ యొక్క హదీస్ని బట్టి మీకు అర్థం కావట్లేదా? ప్రవక్త గారు మనకి ఏమి చెప్పదలుచుకుంటున్నారు? ఎవరైతే పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారో, మేము 10 రోజులు ఉంటాము, 15 రోజులు ఉంటాము, 3 రోజులు ఉంటాము అని చెప్పి, ఇవన్నీ కూడా islam ధర్మంలో లేని విషయాలు. ప్రతి ఒక్కరు కూడా దీని నుండి బయటికి రావాలి. అదేవిధంగా కొంతమంది ఇలా అంటూ ఉంటారు, ఏమండి మేము పనికి వెళ్ళకపోతే మాకు పెట్టేవాళ్ళు ఎవరు?
మేము రోజుకు రోజుకు సంపాదించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. మేము పనికి వెళ్ళకపోతే మా ఇంట్లో భోజనం ఉండదు, మేము పనికి వెళ్ళకపోతే మా ఇంట్లో సామాన్లు ఉండవు, మేము పనికి వెళ్ళకపోతే మా ఇంట్లో అందరం కూడా ఆకలి తప్పులతో ఉండాల్సిన వాళ్ళమే అని చెప్పి అంటూ ఉంటారు. మీరు ఒక విషయం గమనించండి, మీరు మీ యొక్క ఆలోచనలో ఇలా ఆలోచిస్తున్నారు, నేను పనికి వెళ్ళకపోతే నా ఇంట్లో పరిస్థితి ఏమిటి, నా కుటుంబం పరిస్థితి ఏమిటి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. పోయిన సంవత్సరం లాక్డౌన్ అయ్యింది. లాక్డౌన్లో ఎవరు కూడా 4-5 నెలలు పనికి వెళ్ళలేదు. మరి అప్పుడు మీకు ఎలా గడిచింది? అల్లాహ్ తాలా తినిపించలేదా అండి? కానీ ramzan యొక్క మాసంలో అల్లాహ్ యొక్క ఆజ్ఞని వదిలేసి మేము పనికే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాము, పనికి తప్పకుండా వెళ్ళాల్సిందే, లేదంటే మాకు ఎవరు పెడతారని చెప్పి ఎవరైతే అంటున్నారో వాళ్ళు చాలా మూర్ఖులండి. ఎందుకంటే అల్లాహుతాలా మనకి ఒక జీవితం ప్రసాదించారు, పిల్లల్ని, ఒక కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని, ఇవన్నీ కూడా అల్లాహతాలా ఇవ్వబట్టి మీరు పనికి వెళ్తున్నారు. ఒకవేళ అల్లాహతాలా మీకు అనారోగ్యం ఇస్తే ఏం చేస్తారు? అప్పుడు కూడా నేను పనికి వెళ్ళాలి అని చెప్పి వెళ్తారా? అనారోగ్యంతో ఉంటే మీరు ఏం పని చేయగలుగుతారో ఒక్కసారి మీరే ఆలోచించండి. మనకిచ్చిన ఆరోగ్యం కానివ్వండి, మనకిచ్చిన సంపద కానివ్వండి, మనకిచ్చిన బలం కానివ్వండి, ఇవన్నీ కూడా అల్లాహుతాలా మనకిచ్చిన భిక్ష. ఈ యొక్క భిక్షని మనం అనుభవిస్తూ కూడా, ఈ యొక్క బహుమతుల్ని మనం అనుభవిస్తూ కూడా అల్లాహుతాలా యొక్క ఆజ్ఞ పాటించడానికి వెనకాడుతున్నాము. చూసారా? దీనికన్నా నీచకరమైన పని ఇంకా ఏమీ లేదు. దీనికన్నా నీచకరమైన ఆలోచన మరెవరిది కూడా ఉండదు. ప్రతి ఒక్కరు గమనించండి, ఎవరైతే 10 రోజులు ఉపవాసం ఉంటామో, 15 రోజులు ఉపవాసం ఉంటామంటున్నారో, ఒక్క నెల అల్లాహ్ కోసం వదిలేయండి, దుఆ చేయండి, ఉపవాసం ఉండండి, మీకు కావాల్సినన్ని పుణ్యాలు అల్లాహ్ తఆలా ప్రసాదిస్తానంటున్నారు. మనం ఈ భూలోకంలోకి ఎందుకు వచ్చామో అది మర్చిపోయాము. ఎప్పుడు కూడా సంపాదన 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 లేకపోతే మేము లేము, సంపాదన లేకపోతే మా కుటుంబం లేదు, సంపాదన లేకపోతే అది లేదు ఇది లేదు. మీ ఆలోచన అలా చేసుకున్నారు కాబట్టి మీ యొక్క పరిస్థితులు కూడా అలాగే ఉంటున్నాయి. ఒకవేళ మీ యొక్క ఆలోచన కనుక తినిపించేవాడు అల్లాహ్, ఇచ్చేవాడు అల్లాహ్, ప్రతి ఒక్క సమస్య దూరం చేసేవాడు అల్లాహ్ అన్న నమ్మకం మీ యొక్క మనసులో ఉంటే ఎవరు కూడా ఇలాంటి తప్పు చెయ్యరు, ఎవరు కూడా ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడరు. అందుకనే ఎవరైతే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారో, మేము పని చేస్తేనే మాకు ఆహారం దొరుకుతుంది, లేదంటే దొరకట్లేదు, అందుకనే మేము తప్పనిసరిగా పనికి వెళ్లాల్సిందే అని చెప్పి ఎవరైతే వ్యాపారాలకి ఎక్కువ ప్రత్యేకత ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా అల్లాహ్ ముందు క్షమాపణ అడగండి. ప్రతి ఒక్క ఉపవాసానికి మనం సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. అందుకని ఇప్పటి వరకు ఏదైతే ఉపవాసాలు వదిలేశారో వదిలేయండి. ఇప్పుడైనా అల్లాహ్తో క్షమాపణ అడగండి. ఏ అల్లాహ్, మాకు తెలియక యొక్క తప్పు చేశాము, ఈసారి ఎప్పుడు కూడా మేము ఇలాంటి తప్పు చేయము అని చెప్పి అల్లాహ్ ముందు ప్రాధేయపడి ఇప్పటి నుండైనా సరే ప్రతి ఒక్క ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి.
అదేవిధంగా కొంతమంది 2 రోజులు ఉపవాసం ఉంటారు, 2 రోజులు వదిలేస్తారు, మళ్ళీ 2 రోజులు ఉపవాసం ఉంటారు. ఏంటండి ఇదన్నా ఖేల్ తమాషా అనుకుంటున్నారా? ఇదేమన్నా ఆట అనుకుంటున్నారా మీకు ఇష్టకరంగా చేయడానికి? అల్లాహ్ యొక్క ఆజ్ఞ, అల్లాహ్ యొక్క ఆజ్ఞతో మీరు ఆడుకోవడం ఇది ధర్మసమ్మతము కాదు. మీరు చాలా పెద్ద పాపం చేస్తున్నారు. దయచేసి ఈ యొక్క తప్పు ఎవరు చేయకండి. చావైనా బతుకైనా ఏదైనా సరే అల్లాహ్ యొక్క ఆజ్ఞతోనే ఉంటుంది అని చెప్పి మీరు ధైర్యంగా ముందు అడుగు వేయండి. మీ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా అల్లాహ్ తాలా దూరం చేస్తారు. ఎందుకంటే మీ యొక్క నమ్మకం అల్లాహ్ పైన ఉంటుంది కాబట్టి. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి తప్పనిసరిగా ప్రతి ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఈ యొక్క అపోహ ఏదైతే ఉందో, 3 రోజులు ఉంటే 30 రోజుల పుణ్యం వస్తుంది, 10 రోజులు ఉంటే సరిపోతుంది, మిగతా 15 రోజులు ఉండాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడా చాలా నీచకరమైన మాటలు, చాలా అసభ్యకరమైన మాటలు. ఇవన్నీ కూడా islam ధర్మంలో లేవు. ఎవరైతే ramazan యొక్క మాసంలో ఒక్క ఉపవాసాన్ని వదిలారో వాళ్ళు చాలా నష్టపోయిన వారు అవుతారు. ఇప్పుడు మీరే ఆలోచించుకోండి, ఒక్క ఉపవాసం వదిలేస్తే మీరు అంత నష్టపోతున్నారంటే మీరు మొత్తం ramazan నెల ఉపవాసాలు వదిలేస్తే ఎంత నష్టపోతారు, అల్లాహ్ యొక్క దృష్టిలో ఎంత పాపం చేసిన వారు అవుతారు, మీరే ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ తఆలా హిదాయత్ ప్రసాదించాలి. ప్రతి ఒక్కరు కూడా ramazan యొక్క మాసంలో పరిపూర్ణమైన ఉపవాసాలు ఉండే యొక్క భాగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. అల్లాహు తాలా మనందరికీ ఈ యొక్క విషయాలు విని దీని మీద ఆచరించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక.